నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. అవగాహనతోనే ఎయిడ్స్ నిర్మూలన సాధ్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఎయిడ్స్ డే సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఒంగోలులో ఎయిడ్స్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, విద్యార్థులు, విద్యార్థినులు, ట్రాన్స్జెండర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎయిడ్స్ పట్ల అవగాహనతోనే ఈ వ్యాధిని సంపూర్ణంగా నిర్మూలించగలమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా ఎయిడ్స్ నివారణ విభాగం ఆధ్వర్యంలో ఒంగోలులో నిర్వహించిన అవగాహన ర్యాలీలో మంత్రితో పాటు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కలెక్టర్ పి రాజాబాబు, స్థానిక M L A Damacharla Janardhan Rao, tourism corporation chairman Nokasani Balaji, Ongole mayor Gangada Sujatha, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. సుమారు ఏడు వందల మందితో ప్రకాశం భవనం వద్ద నుండి ప్రారంభమైన ఈ ర్యాలీని అతిథులు జెండా ఊపి గాలిలోకి బెలూన్లు వదిలి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎయిడ్స్ నివారణ కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వల్ల గణనీయంగా కేసులు తగ్గాయన్నారు. సమాజం నుండి ఈ మహమ్మారిని పూర్తిగా నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించేలా ప్రత్యేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ వ్యాధి సంక్రమణ వ్యాప్తిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో డిఎంఅండ్హెచ్ఓ వెంకటేశ్వర్లు, జిల్లా ఎయిడ్స్ నివారణాధికారి బాలాజీ, ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఎన్జీఓ కార్యాలయంలో ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు.
హెచ్ఐవి హెచ్ఐవి ఎయిడ్స్ అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. ఇది నివారణ అనేది ఒకటే మార్గం. దీనిలో ప్రజలకి అవగాహన కలిగించడం ఒకటే మార్గం. మీరు ఒకసారి కూర్చుంటే పాత రోజుల్లో పులిరాజాకి ఎయిడ్స్ అనేటువంటి దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బహిరంగంగా చర్చించే విధంగా తీసుకురావడం గణనీయంగా ఎయిడ్స్ వ్యా వ్యాప్తి మనం తగ్గించగలిగాం. ఈరోజు ఇంకా కూడాను ఇది మత్తు పదార్థాలు కొన్ని కొత్తగా పుంతలు తొక్కినటువంటి అలవాటు వల్ల సంక్రమించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజల్లో అవగాహనకు అవసరం. ఈ వ్యాధిని కంట్రోల్ చేసుకుంటే భావితరాలు ఆరోగ్యకరమైన వాతావరణంలో మన పాత్ర పోషించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఎయిడ్స్ ర్యాలీని ఒకటవ తారీఖున జరిగే దానిలో అందరూ కూడా దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డే దినోత్సవం సందర్భంగా ఒక పెద్ద ర్యాలీ, అదేవిధంగా అవేర్నెస్ క్యాంపెయిన్ జరపడం జరిగింది. దీంట్లో ప్రముఖులైనటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు, అదేవిధంగా ఎంపీ గారు, అదేవిధంగా వివిధ కార్పొరేట్ చైర్పర్సన్స్, మున్సిపల్ కమి చైర్పర్సన్ గారు, అదేవిధంగా గౌరవ collector and district magistrate P Rajababu I A S గారు పార్టిసిపేట్ చేసి చాలా గొప్ప వేలో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ని స్టార్ట్ చేయటము, అదేవిధంగా క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనివల్ల అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ హెచ్ఐవి ఏదైనా ఉన్న లక్షణాలు కానీ వ్యాధి కానీ ఉందనే అనుమానం కానీ కలిగినట్లయితే తప్పకుండా గోప్యంగా మీకు ఐసిటీసీ సెంటర్స్లో పరీక్షలు చేసి, కౌన్సిలింగ్ చేసి ఉచితంగా మందులన్నీ ఇచ్చి మా ఆరోగ్యాన్ని కుదుటపరచడానికి మెడికల్ అండ్ హెల్త్ టీమ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ప్రతి ఏరియాలో కూడా ఐసిటీసీ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి వీటిని వినియోగించుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ ఉన్న పేషెంట్స్ ఎవరైనా పాజిటివ్ వచ్చిన పేషెంట్స్ ఉంటే రెగ్యులర్ బేసిస్లో మందులు వాడుకున్నట్టయితే ఆరోగ్యము దీర్ఘకాలంగా సాధారణ మనిషిలాగే జీవించడానికి ఉంది. సొసైటీలో ఎటువంటి డిస్క్రిమినేషన్ ఉండకూడదు, వారి వల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు. కాబట్టి కుటుంబ సభ్యులు కానీ సొసైటీ కానీ వారిని కూడా గౌరవంగా చూసి మంచి ఆహారాలు తీసుకునేటట్టుగా వారు కూడా తెలుసుకొని సొసైటీలో మెలిగి మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని చెప్పి అందరికీ.